చూడండి, మనం కాలర్ని మనం ప్రెస్సింగ్ చేసుకుంటాం కదా, ఈ విధంగా ప్రెస్సింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. మనం బ్యాండ్ సైడ్ వచ్చేసి ఇలా కింది సైడ్లో మడత పెట్టేసుకుంటామండి. ఈ విధంగా ఉంటుంది. ఇలా మనం ప్రెస్సింగ్ చేసుకున్న తర్వాత కాలర్ని ఏ విధంగా మనము రెడీ చేసుకోవాలో చూపిస్తాను మీకు స్టెప్ బై స్టెప్గా. ఇలా మనము గట్టిగా ప్రెస్ చేసుకొని పెట్టుకుంటాము. ప్రెస్ చేసుకున్న తర్వాత మనము బ్యాక్ సైడ్ కూడా ఒకసారి ఐరన్తో ప్రెస్ చేసుకోవాలి. అలా ప్రెస్ చేసుకుంటే గట్టిగా టైట్గా ప్రెస్ అయిపోతుంది. లేదంటే మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే ఊడిపోతూ ఉంటుంది. అప్పుడు అంత నీట్గా స్టిచ్చింగ్ రాకపోవచ్చు అండి కాలర్ మేకింగ్ అనేది. ఈ విధంగా మనము స్టిప్గా ప్రెస్సింగ్ చేసుకున్న తర్వాతనే కాలర్ మేకింగ్ చేసుకోవాలి. ఇలా ఉంటుంది చూడండి. Hi hello friends, welcome back my channel. ఈ వీడియోలో నేను షర్ట్ కాలర్ని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. మనం ప్రెస్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. ప్రెస్ చేసుకున్న తర్వాత బ్యాండ్ సైడ్ని మనం ఈ విధంగా మడిచినాం కదా, మడిచిన దానిపై నుంచి ఇలా స్టిచ్చింగ్ వేసుకుంటాము. ఈ విధంగా మనము క్లాత్ ఎక్కువగా ఎక్స్ట్రా లేకుండా సేమ్ బ్యాండ్ ఎంత ఉందో అంతే మనం మడిచి స్టిచ్చింగ్ వేసుకుంటాం చూడండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. అయితే ఇది కాటన్ షర్ట్ కాబట్టి కొంచెం గుంజి పట్టే ప్రమాదం ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ తయారు చేసుకోవాలండి కాలర్ వచ్చేసి. చూడండి, ఈ విధంగా మనం సెంటర్లో గ్యాప్ ఇచ్చి ప్రెస్సింగ్ చేసుకున్నాం కదా. ఇలా మనం కాలరు బాటమ్ వరకు ఈ విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు మాయతోని బ్యాండ్ని అండ్ కాలర్ని కటింగ్ చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనం కాలర్ని కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. సెంటర్లో కచ్చక కూడా పెట్టుకోవాలండి. ఇక్కడ కచ్చక పెడుతున్నాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి కాలర్ని కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాము. ఎక్స్ట్రా ఉంది కదండి, ఎక్స్ట్రా మాయ లేకుండా ఈ విధంగా ఒక పావు ఇంచ్ కంటే కొంచెం తక్కువగా ఉన్నా పర్వాలేదండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం అస్తర్ తీసుకుంటామండి. అస్తర్ తీసుకొని మన కాలర్ని రెడీ చేస్తాం చూడండి. స్టెప్ బై స్టెప్గా మీకు చూపిస్తాను కాలర్ ఏ విధంగా రెడీ చేయాలని చెప్పేసి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని కూడా మనం సెంటర్లో కచ్చక పెట్టుకుంటాం చూడండి. కచ్చక పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మనం క్లాత్ని మనం అస్తర్ని తీసుకోవాలండి. బ్యాండ్ కిందికి అలాగే కాలర్ కిందికి మనం అస్తర్ని తీసుకోవాలి. అస్తర్ అంటే ఏం లేదండి, సేమ్ క్లాత్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం కాలర్ కిందికి కూడా ఇదే విధంగా మనం ఒక పీసుని తీసుకొని కాలర్ని రెడీ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి.
మనం ఈ విధంగా క్లాత్ని తీసుకున్న తర్వాత మనం స్టిప్ ఉంది కదండి, స్టిప్ను మనం కాలర్ షేప్లో కటింగ్ చేసుకున్నాం కదా, ఆ షేప్ ఏ విధంగా ఉంటే అదే విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. అయితే ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఏంటంటే మనం కాలర్ అంచు వెంబడి కాకుండా ఒక సూది మందం దూరంకి వెళ్ళి వేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ఎడ్జెస్ షార్ప్గా రావడానికి మనం ఒక దారం పోగు తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఇలా పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా క్లియర్గా మీకు అర్థం కావాలని. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా ఒక సూది దించుకోవాలి కిందికి. దించుకున్న తర్వాత మళ్ళీ ఆ దారం పోగుని ఈ విధంగా తీసుకొని రెండు ఒకే దగ్గరికి అనుకున్న తర్వాత ఇలా లోపల సైడ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా కాలర్ ఏ విధంగా ఉందో ఆ షేప్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. నేను చెప్పాను కదండి, ఒక సూది మందము దూరంకి వెళ్ళి వేసుకుంటే నీట్గా వస్తుంది. ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలి వీడియోలో చూపిస్తున్నట్టు. అయితే ఈ వీడియో అయితే కాలర్ తయారు చేయడం ఎలా తెలియని వాళ్ళ కోసం చేస్తున్నానండి, తెలుసుకుంటారని చెప్పేసి. దయచేసి తప్పుగా కామెంట్స్ పెట్టకండి. సేమ్ ఇంతకుముందు మనం ఆ ఎడ్జ్లో ఏ విధంగా చేసామో అదేవిధంగా ఈ ఎడ్జ్లో కూడా షార్ప్గా రావడానికి ఇలా చేస్తాము. దీని ఉపయోగం ఏంటనేది నేను చూపిస్తాను మీకు. ఇలా ఒక సూది దింపుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ దారాన్ని లోపలికి పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి చూడండి. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకుంటాము. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇలా కటింగ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ పావు ఇంచు తీసుకున్నాం కదండి, ఆ విధంగానే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనము ఫల్టాయించుకుంటాం చూడండి కాలర్ని, అది కూడా చూపిస్తాను మీకు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మన కాలర్ అనేది ఫల్టాయించుకుంటాము. ఇలా ఉంటుంది చూడండి మొత్తం కంప్లీట్గా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత. అయితే ఇక్కడ నేను ఈ కచ్చకల్ లాంటివి ఎందుకు పెడుతున్నానంటే కాలరు లాగకుండా లాగి పెట్టకుండా గుంజి పట్టకుండా ఉంటుంది కాబట్టి ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా పెట్టుకుంటాను చూడండి. ఇలా కచ్చకల్ లాంటివి పెట్టేసుకుంటే మనకి కాలర్ గుంజి పట్టకుండా ఉంటుంది. ఇలా పెట్టేసుకొని మనము ఫల్టాయించుకుంటున్నాం చూడండి ఈ విధంగా. చూసారు కదండి, ఈ దారంతో ఉపయోగం ఏంటంటే ఈ విధంగా మనం లాగటానికి లాగితే షార్ప్గా వస్తుంది. మీరు కూడా ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే నేను ఫల్టాయిస్తున్నాను చూడండి ఎడ్జెస్ దగ్గర. ఈ విధంగా షార్ప్ రావడానికి ఇలా దారాన్ని యూజ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా లాగితే షార్ప్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్తోనే ప్రెస్ చేసుకోవాలి చూడండి, ఉల్టా సైడ్కి వెళ్ళి. ఇలా ఒకవేళ షార్ప్గా రాలేదంటే ఇలా మనము కత్తెరతో ఈ విధంగా షార్ప్గా చేసుకోవచ్చు. మరీ గట్టిగా లాగకుండా కొంచెం స్మూత్గా ఒత్తాలి కత్తెరతోని. ఈ విధంగా బ్యాక్ సైడ్లో మన హ్యాండ్తోని నీట్గా ప్రెస్ చేసుకోవాలి చూడండి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కాలర్ పై నుంచి స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి.
అంటే ఇది మనము అంచు వెంబడి వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా వీడియోలో చూపించినట్టు కూడా వేసుకోవచ్చు అండి. అది మన ఇష్టం. కొంతమంది డబల్ స్టిచ్చింగ్ కూడా వేసుకుంటారు, అలా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వేస్తున్నాను చూడండి. ఇలా వేసుకున్న తర్వాత నేను ప్యాక్ చేసేస్తున్నాను చూడండి. కాలర్ దగ్గర మనము స్టిప్ ఎంత ఉందో అంతే అక్కడ నుంచే స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఆల్మోస్ట్ కాలర్ రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా ఇలా చేసిన తర్వాత మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేస్తాం చూడండి. ఇక్కడ ఉన్న దారం పోగులు తీసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకొని మనము బ్యాండ్ని అటాచ్ చేస్తాం చూడండి. నెక్ బ్యాండ్ని అటాచ్ చేస్తాము. ఈ విధంగా ఎలా వచ్చిందో చూడండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మనం సెంటర్లో కచ్చక పెట్టుకుంటున్నాము. దీనివల్ల యూజ్ ఏంటంటే ఇప్పుడు మనం బ్యాండ్కి కూడా మనం కచ్చక పెట్టుకున్నాం కదండి సెంటర్లో, సేమ్ యాజ్ it ఈస్గా దీనికి కూడా ఆ విధంగానే పెట్టుకుని రెండు మ్యాచ్ అయ్యేలా చూసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం పెట్టుకొని బ్యాండ్ షేప్లో ఇది కటింగ్ చేసి పెట్టుకుంటామండి. అలా చేసుకుంటే నీట్గా వస్తుంది. చాలామంది బ్యాండ్ షేప్లో కటింగ్ చేసుకోకుండా డైరెక్ట్గా వేసేస్తుంటారు. ఇలా చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా కచ్చక పెట్టుకుంటున్నాను చూడండి సెంటర్లో. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాండ్ని అటాచ్ చేస్తున్నాం కాలర్కి వచ్చేసి. ఈ విధంగా కచ్చకలు రెండు సేమ్ యాజ్ it ఈస్గా పెట్టుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. మన కాలరు, బ్యాండు మరియు అస్తర్ వచ్చేసి మూడు ఒకేసారి కూడా అటాచ్ చేయొచ్చు అండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు ఏ విధంగా చేయాలని చెప్పి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాండ్ అటాచ్ చేస్తున్నాము ప్రజెంట్ అయితే. నెక్ బ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము క్లాత్ని అటాచ్ చేస్తాం చూడండి. ఇదైతే కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్న వారికి ఉపయోగపడుతుందండి. ఇలా మనము కచ్చకలు కూడా మనం మ్యాచ్ చేసేయాలి. మనం ఇంతకుముందు క్లాత్ కూడా కచ్చక పెట్టుకున్నాం కాబట్టి దాన్ని కూడా మ్యాచింగ్ చేసేయాలి. అలా మ్యాచ్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది కాలర్ అనేది. ఇక్కడ ఒక చిన్న ట్రిక్ చెప్తాను చూడండి. ఇక్కడ కొంచెం మనం వదిలేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలండి. మనం కాలర్ అటాచ్ చేసేటప్పుడు యూజ్ అవుతుంది అది. కొనల దగ్గర కొంచెం మనం వదిలేసేయాలి, కొంచెం గ్యాప్ ఇచ్చేసేయాలి. సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు మనం బ్యాండ్ ఏ విధంగా ఉందో ఆ బ్యాండ్ షేప్లో స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. సేమ్ చెప్పాను కదండి ఇంతకుముందు మనం కాలర్ స్టిచ్చింగ్ వేసేటప్పుడు కూడా ఒక సూది మందం దూరంకి వెళ్ళి వేసుకోవాలని, సేమ్ యాజ్ it ఈస్గా దీనికి కూడా వర్తిస్తుందండి. అలా చేస్తే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం హ్యాండ్తో ఈ విధంగా అనుకున్న తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ వదిలేసుకొని ఎండింగ్ చేసేయాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కటింగ్ చేస్తాను చూడండి. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అదే విధంగా ఉంచినట్టయితే ఏమవుతుందంటే కొంచెం మందం అయిపోతుంది కాబట్టి ఆ విధంగా ఉంచకుండా మనం కటింగ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఫల్టాయించుకుంటాం చూడండి. బ్యాండ్ను వచ్చేసి ఈ విధంగా పెట్టుకొని ఇలా పెట్టేసి బయటికి ఈ విధంగా పెట్టేసేయాలి. సేమ్ యాజ్ టీజ్గా ఈ సైడ్ కూడా ఆ విధంగానే ఫల్టాయించుకుంటాము. ఒకవేళ షార్ప్గా రాలేదనుకుంటే మాత్రం మనము మన కత్తెర తీసుకుని కొంచెం మెల్లగా ఇలా నొక్కినట్టు చేయాలి. గట్టిగా నొక్కేస్తే మనకి హోల్ పడిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి పైనుంచి స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనం పెన్తో మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మాయతో వదిలేసుకొని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి కాలర్ని ఏ విధంగా రెడీ చేసామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.